సమాజంలో కానీ, సంఘంలో కానీ, తెలిసిన వారి మధ్య కానీ, తెలియని వారి మధ్య కానీ, కుటుంబ వ్యవస్థలో కానీ, మనం పనిచేసే పని స్థలాల్లో కానీ, ఎక్కడైనా ఎవరి మధ్య అయినా మనం ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో చాలా స్పష్టంగా అత్యద్భుతంగా వివరించే గ్రంథం ఏదైనా ఉంది అంటే తడుముకోకుండా మనం చెప్పుకోగలం. అది కేవలం పరిశుద్ధ గ్రంథం బైబిల్ మాత్రమే. సామెతల గ్రంథం 27వ అధ్యాయాన్ని చదివినప్పుడు అక్కడ కొన్ని జీవితానికి సంబంధించిన పాఠాలు కనబడ్డాయి. ఇవి ఖచ్చితంగా నిశ్చయంగా మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయని ఈ ఉదయకాలాన మీ వద్దకు వచ్చాను. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన పరిశుద్ధులైన సహోదరి సహోదరులందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. Welcome to the Grace Time. అవునండి, మనం మనుషుల మధ్య ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి, కుటుంబ వ్యవస్థలో ఎలా జీవించాలో నేర్చుకోవాలి, పని స్థలాల్లో ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి, సంఘంలోనూ సమాజంలోనూ మనం బ్రతకటం నేర్చుకోవాలి. అది విలువగా ఉండాలి. విలువ తక్కువగా బ్రతకటం దేవుని చిత్తం కాదు. మనం విలువ కలిగిన వారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన విలువైన, అమూల్యమైన, పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కల్మషమైన రక్తము చేత కడుగుబడిన వారం, కొనబడిన వారం కనుక విలువగానే బ్రతకాలి. కాబట్టి విలువగా బ్రతకడం నేర్పించేది విలువైన దేవుని వాక్యం తప్ప మరి ఏది కాదు. ఒకసారి సామెతల గ్రంథం 27వ అధ్యాయంలోనికి తొంగి చూస్తే అక్కడ మనకి అత్యద్భుతమైన కొన్ని వచనాలు మనకి కనబడతాయి. అవి మన జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉన్నట్లుగా ఉంటాయి. చూడండి, మనం ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలనే వాటి గురించి ఒక 5 విషయాలు మీకు ఈ ఉదయకాలాన పంచుకుంటాను. ఒకటి, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 1వ వచనం. ఇక్కడ ఏమి వ్రాయబడిందయ్యా అంటే, రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 5 విషయాల్లో మొదటి విషయం ఏమిటయ్యా అంటే, మనం రేపటిని గూర్చి అతిశయపడటం మానివేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఉద్యోగం ఉందనో, గొప్ప వ్యాపారం ఉందనో, చదువు ఉందనో, లేకపోతే ఇప్పుడు స్థితి బాగుందనో రేపటిని గూర్చి ప్రగల్భాలు పలకటం చాలా ప్రమాదకరం.
ఎందుకంటే మనం నిన్నటి వారమే కానీ మరుక్షణం ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి మనము రేపటిని గూర్చి ఎప్పుడు కూడా అతిశయంగా మాట్లాడకూడదు, అతిశయపడకూడదు. రేపేదో జరుగుతుందని మనం డంబంగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే రేపేమి జరుగుతుందో ఎవరికి తెలుస్తుంది? మన పుట్టు పూర్వోత్తరాలు, కాలగతులు, భవిష్యత్తును సమస్తమును మన జీవితంలో ఎరిగిన వాడు మన దేవుడే కనుక నిశ్చయముగా మన ప్రతి అడుగును దేవునికి మనం అప్పగించుకోవాలి అనేది సత్యం. ఈ రోజున చాలా మంది వారికి ప్రస్తుతం ఉన్న స్థితిని బట్టి భవిష్యత్తును అంచనా వేస్తూ వారు అతిశయపడుతూ ఉంటారు. చాలా జాగ్రత్త, అతిశయపడుట ఎప్పటికీ కూడా మంచిది కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నాశనానికి ముందు గర్వం వస్తుందట. అందువలన మన మాటల్లో ఎక్కడ కూడా రేపటిని గురించినటువంటి అతిశయము కనబడకూడదు. యాకోబు పత్రికలో ఒక మాట వ్రాయబడింది, నేడైనను రేపైనను ఒకానొక పట్టణంకు వెళ్ళి లాభము సంపాదించుకుందామని చెప్పుకొనుచున్న వారలారా, రేపేమి జరుగునో మీకు తెలియదు, జాగ్రత్త. కొంతమంది భవిష్యత్ ప్లాన్లు ఉంటాయి, భవిష్యత్ ప్రణాళికలు ఉండాలి, కానీ అవి అతిశయముతో కూడిన ప్రణాళికలై ఉండకూడదు. ఇది ఈ మాట యొక్క అర్థం. కొంతమంది రేపటిని గురించి అతిశయించే వాళ్ళు ఉంటే, మరి కొంతమంది రేపటిని గురించి చింతించే వాళ్ళు ఉంటారు. ప్రయాసపడి భారము మోసుకుని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని యేసయ్య చెప్పాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపండి. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనకున్న ప్రతి సమస్యను బట్టి, ప్రతి అవసరతను బట్టి ఆయనకు మనం విజ్ఞాపన చేయాలి. ఎందుకంటే మన కొరకు చింతించు దేవుడు మనకున్నాడు గనుక. ఏ ఏ కాలాల్లో, ఏ ఏ పరిస్థితుల్లో ఏవేవి మనకు అనుగ్రహించాలో, ఏవేవి మనకి ఇవ్వాలో అవన్నీ నిర్ణయ కాలాలన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. కాబట్టి మనం ఆయన నడిపింపుకు మనం అప్పగించుకుందాం. ఇది మనకు శ్రేష్టం. రెండవది, ఇదే సామెతల గ్రంథం 27వ అధ్యాయం 2వ వచనం, నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండవ జీవితానికి సంబంధించిన రెండవ మాట ఏంటయ్యా అంటే, నీ నోరు కాదు పొగడాల్సింది, నిన్ను గూర్చి అన్యుడే పొగడాలి. పొగడ్తలో ఉన్నటువంటి లేదా అభినందనలో ఉన్నటువంటి ఒక రమ్యమైన విషయం ఏంటయ్యా అంటే, మనల్ని గురించి మనమే అది వాస్తవమే అయినప్పటికీ మనల్ని గురించి మనమే చెప్పుకున్నాం అనుకోండి, వినేవాళ్ళు అనుకుంటారు, అరే డబ్బా కొట్టుకుంటున్నాడు రా అనుకుంటారు. మనల్ని గురించి మనమే పొగుడుకుంటే వాస్తవంగా చెప్పాలంటే అది చాలా అసహ్యంగా కూడా ఉంటుంది. కొంతమంది వాళ్ళని గురించి వాళ్ళు పొగుడుకునే పనిలోనే ఉంటారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎదుటి వ్యక్తి చెప్పే మాట అసలు వినరు. వీళ్ళ సదేదో వీళ్ళు చెప్తా ఉంటారు, వీళ్ళు చెప్పాలనుకున్నదేదో వీళ్ళు చెప్తా ఉంటారు. వీళ్ళు తమను ఏ విధంగా గనపరుచుకోవాలో ఆ విధంగా గనపరుచుకుంటారు. దయచేసి ఇలాంటివి మీ జీవితంలో ఉంటే ఆపవలసిందిగా నేను కోరుచున్నాను. ఎందుకంటే మనం 10 మందిలోనికి వెళ్ళినప్పుడు, సంఘం లేదా సమాజాల మధ్యలో బ్రతుకుతున్నప్పుడు మన గురించి మనం ఘనపరుచుకోవటం, మనల్ని మనం గొప్ప చేసుకోవటం, మనల్ని మనం పొగుడుకోవటం, మన గురించి మనమే మనమే సోత్కర్ష, ఇది చాలా భయంకరమైనటువంటి బలహీనత. బలహీనత అనే మాట చాలా చిన్న పదం, ఇది పాపం. ఎందుకు అంటే ఇది మన విలువను తగ్గిస్తుంది. నీ గురించి ఎవరైనా చెప్పారనుకోండి, అది చాలా నీకు అది చాలా ఘనతగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహాము గురించి ఎలియాజరు చెప్పాడు, నా యజమానుడైన అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించాడు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని అబ్రహామును గురించి ఎలియాజరు చెప్పాడు. అది విన్నప్పుడు ఆ వినే వాళ్ళకి ఎంత రూఢిగా ఉంటుంది. మనల్ని గురించి మనం చెప్పుకున్నప్పుడు ఇది నిజమా అబద్ధమా, ఎక్కువ చెప్పుకుంటున్నాడా అని అనిపిస్తుంది. అదే ఇతరులు మన గురించి చెప్పారనుకోండి, అది మన సాక్ష్యాన్ని ఇనుమడింప చేసేదిగా, మన జీవితానికి మరికొంత వన్నె తెచ్చేదిగా ఉంటుంది. కొంతమంది అనుకుంటారు మన గురించి మనం చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్తారు అన్నట్లుగా అనుకుంటారు. దయచేసి వినండి, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, నీ గురించి నువ్వు చెప్పుకోవటం కాదు, ఇతరులు చెప్పాలి. ఇంకొక మాట ఏంటంటే, మనల్ని గురించి మనం ఎప్పుడైతే పొగుడుకుంటామో మన మీద వినేవారికి ఒక రకమైన చులకనైన మనస్సు కలుగుతుంది, చులకనైన అభిప్రాయం కలుగుతుంది. అదే మనల్ని గురించి ఇతరులు చెప్పారనుకో, మన విలువ వారి హృదయంలో పెరుగుతుంది. మూడో మాట, రాయి బరువు ఇసుక భారము, మూఢుని కోపము ఆ రెండింటి కంటే బరువు. రాయి బరువు అట, ఇసుక భారమట, మూఢుని కోపం ఆ రెండింటి కంటే బరువు. కోపాన్ని ప్రదర్శించటం అనేది చాలా విలువైన భావ వ్యక్తీకరణ అని నేను అంటాను. ఇది చాలా మందికి తెలియక ప్రతిదానికి కోప్పడడం, చిన్నదానికి కోప్పడటం, పెద్దదానికి కోప్పడటం, అన్నిటికీ కోప్పడటమే. ఎక్కడ చూసినా కోపం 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 కోపం.
ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన అద్భుతమైన మాట ఏంటంటే, మూర్ఖుడి శరీరంలో అట కోపం సుఖ నివాసం చేసిందట. అంటే అది ఎప్పుడు ప్రశాంతంగా ఆ కోపం అనేది మూర్ఖుడు ఒంట్లో ఉంటూనే ఉంటుందట, తట్టి లేపితే పలుకుతుందట. చాలా మంది జీవితాల్లో కూడా అంతే, వాళ్ళు మూర్ఖులై ఎప్పుడు కోపపడుతూనే ఉంటారు. భార్య మీద కోపపడతారు, భర్త మీద కోపడతారు, పిల్లల మీద కోపడతారు, మనుషుల మీద కోపడతారు. కోపం, కోపం, కోపం. దేవుని వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో, బుద్ధిహీనుడు తన కోపమునంతా కనపరుచునట. బైబిల్ చేత చక్కగా చెప్తుంది, జ్ఞానం గలవాడు కోపమును అణుచుకుని దానిని చూపకుండును. కోపం వస్తుంది కానట జ్ఞాని ఏం చేస్తాడంటే ఆ కోపాన్ని అణుచుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటాడట. ఆ మూర్ఖుడికి, బుద్ధిహీనుడికి ఆ సామర్థ్యం ఉండదు. అందుకని ఎవరి మధ్య అయినా, ఎప్పుడైనా, ఏ పరిస్థితుల్లోనైనా కోపం వచ్చింది కాబట్టి చూపేస్తాడు. దయచేసి వినండి, కోపపడటం అనేది ఒక విలువైన భావ వ్యక్తీకరణ. యేసు ప్రభు కూడా కోపపడ్డాడు, కానీ అది ఎలాంటి కోపం? అది ఒక దైవికమైన రోషంగా ఉంది. యేసు ప్రభు కోపపడిన కొన్ని సందర్భాలు, ఆయన ఆలయంలోనికి వెళ్ళినప్పుడు ఆలయంలో రోకలు మారుస్తున్నారు, గొవ్వలు అమ్ముతున్నారు. ఆ వ్యాపారాన్ని అంతా చూసినప్పుడు యేసయ్యకి భయంకరమైన కోపం వచ్చింది. కోపం వచ్చి, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు టిల్లుగా, దొంగల గుహగా మారుస్తారా అని కొరడా పట్టుకొని జులిపించి ఆ బల్లలను త్రోసివేసినట్లుగా మనం చూస్తున్నాం. కోపం అంటే ఎలా ఉండాలో తెలుసా? యేసయ్య వలె, యేసయ్య చూపించినట్లుగా ఉండాలి. మనకేదో మనల్ని ఎవరో అన్నారని, మనకెవరో ఏదో చేశారని కోపడటం కాదు, కానీ దేవుని విషయమైన రోషం, దేవుని మందిర విషయమైన రోషం, దైవ సంబంధమైన రోషం, అది చాలా శ్రేష్టమైనది, దేవుడు మెచ్చుకునేది. యేసయ్య మరొకసారి కోప్పడ్డాడు. పేతురు, అయ్యా ఈ సిలువ నీకు దూరమగునుగాక అనగానే, సాతానా నా వెనక్కి పో అని కోపంగా గద్దించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దైవ చిత్తానికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఒక మనిషి ద్వారా, ఒక వ్యక్తి ద్వారా మన జీవితంలో ప్రవేశిస్తున్నప్పుడు అది గుర్తించి కోపపడటంలో తప్పు లేదు. ఇశ్రాయేలీలు పాపం చేస్తున్నప్పుడు తట్టుకోలేని ఫినెహాస్ భయంకరమైన దైవికమైన రోషంతో బయలుదేరి దేవుని కోపాన్ని అణచిన వానిగా ఉన్నాడు.
కాబట్టి కోపం అనేది దైవికంగా ఉండాలి. మోషే సీనాయి పర్వతం మీద ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ కొండ కింద ఇశ్రాయేలీలు ప్రతిమను పెట్టి, ఆ దూడ బొమ్మను పెట్టి పండుగ చేసినట్లుగా చూస్తా ఉన్నాం. మోషే ఎప్పుడైతే కిందకు వస్తున్నాడో ఆ విగ్రహాన్ని చూసినప్పుడు అతని కోపము మండిందట. ఏం కోపం ఇది? దైవికమైన కోపం. ఈ రోజున అనేక మంది వ్యక్తపరిచే కోపాలు పనికిరాని కోపాలు, వ్యర్థమైన కోపాలు. ఇంకొక మాట చెప్పాలంటే వాడుక భాషలో పైసా కూడా పనికిరాని కోపాలు. కానీ యేసయ్య కానీ, మోషే కానీ, ఫీనెహాస్ కానీ, ఇంకొంతమంది బైబిల్లో భక్తులు అనేక మంది వారు కోపడ్డారు. ఆ కోపం ఎలాంటిదయ్యా అంటే దైవికమైన ఆత్మచేత నింపబడిన కోపం, దైవికమైన రోషముతో నింపబడిన కోపం. నేనేమంటానంటే, నిన్నెవరో ఏదో అన్నారని, నీకెవరో ఏదో చేశారని కోపపడటం కాదు. ఇతరుల మీద ఉన్నటువంటి ద్వేషాన్ని బట్టి కోపపడటం కాదు. నీకు అప్పటికి ఉన్న పరిస్థితిని బట్టి కోపపడటం కాదు. కానీ దైవ సంబంధమైన రోషముతో మనము కోపాన్ని వ్యక్తం చేయాలని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఎవని మనసు ఆయన మీద ఆనుకునో ఆడు పూర్ణ శాంతి కలిగిన వాడిగా ఉంటాడు. దేవుని మీద ఆనుకున్నవాడు శాంతంగా ఉంటాడు. కాబట్టి కోపం విషయంలో మనం కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండాలని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నాలుగో మాట 27 సామెతల గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనం, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. కొంతమంది వాళ్ళ పిల్లల్ని గద్దించరు, కొంతమంది సేవకులు వారి విశ్వాసాలను గద్దించరు, కొంతమంది భర్తలు వారి భార్యలను గద్దించరు. ఈరోజు గద్దించకపోవటం వలననే సమాజం పాడైపోతా ఉంది. 141వ కీర్తన 5వ చరణంలో ఉంది, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక. గద్దింపు ఎలాంటిది? అది అభిషేకం. గద్దింపు ఉపకారం. నీ పిల్లలు సరైన మార్గంలో నడవకపోతే, ఒక తండ్రిగా లేదా ఒక తల్లిగా నువ్వు గద్దించకపోతే నువ్వే చేతులారా వారిని చెడగొట్టుచున్నట్లే. బెత్తము వాడని తండ్రి కుమారునికి బద్ధశత్రువు అట. ఏలి తన కుమారులైనటువంటి ఓఫ్ని ఫినేహాసుల్ని సరైన రీతిలో గద్దించి సరిచేయని కారణాన్ని బట్టి దేవుడు ఏలీని గద్దించాడు, ఏలీని హెచ్చరించాడు. వేరొక ప్రవక్త ద్వారా హెచ్చరించాల్సి వచ్చింది. దేవుని కంటే నీ కుమారులు నేను ఎక్కువగా ప్రేమిస్తున్నావు, దేవుని కంటే నీ కుమారులకే ఎక్కువ స్థానం నువ్వు ఇస్తున్నావు కాబట్టి నీ ముందున్న వారి వలె మీకు బలం ఉండదు, నీ బలం తగ్గిపోతుంది, నీ బలము క్షీణిస్తుంది, దేవుణ్ణి ఘనపరచని వారి బలము తగ్గిపోతుంది అని ఒక ప్రవక్త హెచ్చరించాల్సి వచ్చింది. ఇందు మూలంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లైనా తండ్రి అయినా కొడుకైనా భార్య అయినా భర్త అయినా ఇంకెవరైనా ఎవరైనా దేవుని తర్వాతే. కాబట్టి గద్దించాలి. కొంతమంది వారి పిల్లల్ని విపరీతమైన గారాభం, విపరీతమైన గారాభం. ఈ రోజున ఎందుకని విపరీతమైన గారాభం ఎక్కడి దాకా తీసుకెళ్తుందయ్యా అంటే, టీచర్ ఏదన్నా వాడు తట్టుకోలేడు, వారి స్నేహితులు ఏదైనా జోక్గా అన్నా కానీ తట్టుకోలేడు. బలహీనమైన మనస్సు, ఊరినే కృంగిపోతూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఆత్మహత్యలకు కూడా వెనుకాడకుండా పురికొల్పబడి ఎందుకు చనిపోతున్నారయ్యా అంటే, ఇవే సున్నితమైన మనస్కులు అయిపోతున్నారు గద్దించకపోవటం వలన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ పిల్లలకు చిన్ననాటి నుండే గద్దింపును మీరు అలవాటు చేయండి. మీరు గద్దించాలి. మీరు గద్దించకపోతే ఇంకెవరు గద్దిస్తారు? పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంట, కానీ మేలు కోరి స్నేహితుడు గాయము చేస్తాడు కదా. కాబట్టి గద్దించాలి. గద్దించినప్పుడే సంఘం సంస్కరించబడుతుంది. గద్దించినప్పుడే విశ్వాసులు సంస్కరించబడతారు. గద్దించినప్పుడే కుటుంబం సంస్కరించబడుతుంది. గద్దించినప్పుడే ఒక వ్యక్తి సరి చేయబడతాడు. యోబు కష్టాల్లో ఉన్నప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు ఆయన భార్య వచ్చి, అయ్యా ఏం మిగిలింది నీకు, అన్నీ పోయినాయి కదా, ఇంకా దేవుడు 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 అంటూ ఆ దేవుడిని దూషించి చావరాదా అంటే, యోబు తన భార్యని గద్దిస్తాడు. ఏయ్, బుద్ధిహీనురాల్లాగా మాట్లాడొద్దు, మేలు చేస్తేనే దేవుడా, కీడు చేస్తే దేవుడు కాదా? మనం కీడును అనుభవింప తగదా? మేలు చేస్తే దేవునికి స్తోత్రం, కీడు చేస్తే దేవుని దూషించాలా అని భార్యని గద్దిస్తాడు. అంత శ్రమలో ఉండి కూడా నిజమే కదా నా భార్య చెప్పింది అనుకోడు. గద్దించాలండి. గద్దిస్తే భక్తిహీనతలో పడకుండా కొంతమందిని మనం ఆపగలుగుతాం. గద్దిస్తే భ్రష్టులు కాకుండా కొంతమందిని మనం ఆపగలుగుతాం. గద్దిస్తే మన కుటుంబాలను బాగు చేసుకుంటాం. గద్దిస్తే పెడత్రోవ పడకుండా, చెడు నడతలు నడవకుండా, చెడు మార్గాల్లో నడవకుండా మన కుమారులను కుమార్తెలను ఆపగలుగుతాం.
గద్దిస్తే కొంతమందిని నిత్య జీవం కొరకు సిద్ధపరచగలుగుతాం. కాబట్టి గద్దించటం అనేది ఒక దైవికమైన క్రమం అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తాం. ఐదవ మాట, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 7వ వచనం. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనను తీయగా నుండును. కడుపు నిండిన వాడట తేనె పట్టునైనను త్రొక్కివేస్తాడు, ఆకలి కొనిన వాడికి చేదు వస్తువైన తీయగా ఉంటుందట. మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మన ఆకలి తగ్గకూడదు. కొంతమంది దీవించబడిన తర్వాత దేవుణ్ణి వదిలేస్తారు, ఆశీర్వదించబడిన తర్వాత ప్రార్థన మానేస్తారు, సుఖభోగాలకు అలవాటు పడి పవిత్రతను ప్రక్కకు నెట్టేస్తారు. మనం ఎప్పటికప్పుడు ఆకలి కొని ఉండాలి. దేని విషయమై ఆకలి కొని ఉండాలి? నీతి విషయమై ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేయాలి, ఇది ఒక ఆకలి, ప్రార్థన ఆకలి ఉండాలి. చాలా మందికి ఆకలి తగ్గటం వలన ప్రార్థన సమయం తగ్గిపోతుంది, ప్రార్థన జీవితం కోల్పోతున్నారు వాళ్ళు. పరిశుద్ధ గ్రంథం ఎడల అనగా దేవుని వాక్యం ఎడల ఆకలి ఉండాలి మనకి. ఎందుకంటే మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. కాబట్టి వాక్యం చదవాలని ఆకలి ఉండాలి. యెహోవా మందిరంకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించితిని. మందిరానికి వెళ్ళాలని మనం ఆకలి కొనాలంట. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఆత్మ సంబంధమైన తీవ్రత తగ్గనీయకూడదు. అందుకే రోమాపత్రిక 11వ అధ్యాయంలో ఉన్నది, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి. ఒకప్పుడు పౌలు యొక్క ఆసక్తి సంఘాలను నాశనం చేయటంలో ఉంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ద్వారా దర్శించబడ్డాడో, మారు మనసు పొంది రక్షించబడ్డాడో, ఆ వ్యక్తికి సంఘముల భారం వచ్చేసిందట. ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు, ఆకలి కొనిన వారిని మేలుతో నింపుతాడు. నీ జీవితంలో మేలు జరగాలి అంటే నువ్వు ఆకలి కొనాలి. ఒక దాని విషయమై కార్యాన్ని నువ్వు ఎదురు చూస్తున్నావంటే ఖచ్చితంగా దాని విషయమై ఆకలి ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వింటున్నారా? ఒక 5 విషయాలు మనం నేర్చుకున్నాం. రేపటిని గూర్చి అతిశయపడకూడదు లేదా చింతించకూడదని. 2, మనల్ని మనం పొగుడుకోవటం కాదు కానీ అన్యులు పొగిడితేనే మన విలువ పెరుగుతుందని. 3, కోపం విషయంలో సమతుల్యతను పాటించాలి అని. 4, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలని. 5, మనం ఆకలి కొని ఉండాలని. ఈ 5 విషయాలను మీరు హృదయంలో రాసుకోండి, మీ జీవితంలోనికి అన్వయించుకోండి. దీని విషయమై మీరు ప్రార్థించండి. నిశ్చయంగా దేవుడు అట్టి కృప మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా యేసయ్య, ఈ ఉదయకాలాన శ్రేష్టమైన 5 విషయాలతో మమ్మల్ని సంధించారు. అవును నాయన, రేపటిని గురించిన అతిశయం మాలో తీసివేయండి. మాకున్న పరిస్థితులను బట్టి గర్వించటం కొట్టివేయండి. దేని విషయంలో మేము గర్వించకుండానట్లుగా, చింతపడుకున్నట్లుగా, సమస్త విషయాలపై నీ మీద ఆధారపడినట్లు సహాయమును దయచేయండి. అయ్యా, మా నోటితో నైనా మమ్మల్ని మేము ఘనపరుచుకోవడం కాదు, కానీ మా సాక్ష్యం పరిమళ వాసనగా అనేక ప్రాంతములకు, అనేక మంది వ్యక్తుల యొద్దకు వ్యాపించడానికి సహాయం చేయండి. అయ్యా, మా కోపము కూడా దైవికముగా ఉండాలని మీరు మాట్లాడారు నాయన. అంత మాత్రమే కాదు తండ్రి, గద్దించే విషయంలో అనేకులు సున్నిత మనస్కులై ఉంటున్నారు నాయన. మేము అట్లా ఉండకుండా ఆ గద్దింపును ఒక దైవికమైన పరిచర్యగా భావించి మా కుటుంబాలను, సంఘాలను క్రమపరుచుకునే వారిగా చేయండి నాయన. ఆత్మ సంబంధమైన విషయాలలో, దైవికమైనటువంటి అంశాలలో మేము ఎప్పటికీ ఆకలి కొనిన వారిముగా ఉండునట్లు సహాయం దయచేయండి. ఎంతమంది అయితే వారి ఆకలిని ఆత్మ సంబంధమైన విషయాల్లో, ఆత్మీయతలో ఆకలిని కోల్పోయారు, వారికి ఆకలిని దయచేయండి నాయన. నీ కొరకు ఘనకార్యాలు చేయడానికి సహాయం దయచేయండి. ఉదయకాలాన ఈ Grace time చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు కృపతో నింపి వారిని ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.